SS News నిజం నిర్భయంలో నేటి స్టోరీ నర్సన్నపేటలోని రాజుల చెరువుకు మోక్షం ఎప్పుడు? నర్సన్నపేటలోని రాజుల చెరువు వందల ఏళ్ల నుంచి నర్సన్నపేట ప్రజల తాగునీరు అవసరాలను తీరుస్తూ వచ్చింది. నేడు ఆ చెరువు కబ్జాలకు నిలయమైంది. నరసన్నపేటలోని రాజుల చెరువు వందల ఏళ్ల నుంచి నరసన్నపేట ప్రజల తాగునీరు సాగునీరు అవసరాలను తీరుస్తూ వచ్చింది. నేడు ఆ చెరువు కబ్జాలకు నిలయమైంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి చెరువు బలైపోయింది. సుమారు కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు చుట్టూ ఆక్రమణలు చేసి గట్లపై ఇష్టానురాజ్యంగా ఇళ్లను మరియు షాపులను నిర్మించారు. ఇళ్లల్లో ఉండే మురికితో పాటు దగ్గరలో ఉన్న మార్కెట్ వ్యర్థాలు, ప్లాస్టిక్ కవర్లు అన్ని చెరువులోనికి చేరుతున్నాయి. నాడు తాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువు నేడు దుర్గంధ భరితంగా దర్శనమిస్తుంది. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక ఆ మురుగునీరు అంతా చెరువులోకి చేరి దోమలు వ్యాప్తి చెంది అనేక రకాల వ్యాధులు ప్రబలుతున్నాయి.
నర్సంపేట గ్రామ పంచాయతీ నడిబొడ్డున ఉన్న చెరువు రాజుల చెరువు. అది ఎంతో చరిత్ర గల చెరువు. అది ఆ చెరువులో గతంలో ఎంతోమంది స్నానాలు చేసి అది నర్సంపేటకి ఎంతో ఉపయోగకరమైన చెరువు. అలాంటి చెరువు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆక్యుపేషన్ గురై చుట్టూ ఆక్యుపేషన్స్ అవడం, కన్స్ట్రక్షన్ అవడం, అందులో డ్రైనేజ్ వాటర్ వెళ్ళడం, అదంతా కూడా మరి ఇబ్బందిగా ఉండి ప్రజలకి మరి ఆ చెరువు ఎండిపోతే కలరా వచ్చే పరిస్థితిలో ఆ రోజు ఉండేది. ఈరోజు ఆ చెరువు దిక్కు చూస్తే బాధేస్తుంది. పాలకులు మారుతున్నప్పుడు కూడా ఆ చెరువులో నిర్మాణం జరగడానికి ఎందుకో ఏదో ఆటంకం వస్తుందని మేము అనుకుంటున్నాం.
గతంలో టీడీపీ ప్రభుత్వం నీరు చెట్టు పథకం కింద రాజుల చెరువు అభివృద్ధికి 50 లక్షల రూపాయలు విడుదల చేసింది. కొంతమేరకు పనులు జరిగిన తరువాత ఎన్నికల్లో ప్రభుత్వం మారినా ఆ పనులు అలా అర్ధాంతరంగా ఆగిపోయాయి. అసలు ఆగిపోవడానికి కారణమేమిటి? 50 లక్షలతో ఏమి పనులు జరిగాయి? ఆ పనుల తాలూకా వివరాలేమిటి?
గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆ నీరు చెట్టు కింద 50 లక్షలు కేటాయించడం జరిగింది. కొంత పనులు జరిగాయి. అయినప్పుడు కూడా మరి పంచాయతీ నుండి కూడా ఒక సెంటర్లో సూర్యనామూర్తి స్టాచ్యూ పెట్టి చుట్టూ ఆహ్లాదకర వాతావరణంలో కూర్చొని పార్క్ కింద నర్సంపేటకు ఒక మంచి పార్క్ ఏర్పాటు చేద్దాం, సులభ కాంప్లెక్స్ కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొద్దాం అనే ఒక ఆలోచనతో ప్రణాళికతో ముందుకెళ్ళినప్పుడు కూడా మరి కొన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద ఎవరు కూడా మరి దృష్టి పెట్టలేదు.
తరువాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నరసన్నపేట పర్యటనలో భాగంగా నరసన్నపేట నడిబొడ్డున ఉన్న రాజుల చెరువు అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.
అదే రకంగా రాజుల చెరువు దగ్గర నర్సన్నపేట టౌన్లో ఈ రాజుల చెరువు అభివృద్ధి కోసం మరో 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, సహాయం కావాలని అడిగాడు, ఇది కూడా చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయిని కూడా విడుదల చేయలేదు. పంచాయతీ ఆధ్వర్యంలో ఒక్క కమిటీ చెరువు అభివృద్ధికై విరాళాల సేకరణ చేసినట్టు విశ్వసనీయ సమాచారం. మరి ఆ విరాళాలు ఏమైనట్లు, వాటి లెక్క ఏమిటి? జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీ 10 కోట్లు ఎందుకొరకు నిధులు మంజూరు కాలేదు?
రాజుల చెరువు అనేది చాలా ప్రాచీనమైన చెరువు. గతంలో నర్సన్నపేట పట్టణానికి తాగునీటి కింద కూడా వాడిన చెరువు అది. అయితే కాలక్రమేణా టౌన్లో ఉన్న డ్రైనేజీ వాటర్ అంతా ఆ చెరువులో కలడం వలన ఆ చెరువు నీరు మొత్తం పాడైంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. అయితే కొన్ని ఫండ్స్ ప్రాబ్లం వలన ఇన్ టైంలో ఆ ఫండ్స్ రాలేకపోవడం వలన ఆ పని మేము పూర్తి చేయలేకపోయాం.
మరలా తెరపైకి వచ్చిన రాజుల చెరువు అభివృద్ధి జరుగుతుందా లేదా? కూటమి ప్రభుత్వం మాటల వరకైనా పనులు ఏమైనా జరుగుతాయా? ఎంతమంది నాయకులు మారినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా రాజుల చెరువుకి మోక్షం లభించదా?
సో మన అందరికీ తెలిసిన విషయమే, రాజుల చెరువుకి నర్సన్నపేట పట్టణంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటనేది. కొన్ని దశాబ్దాలుగా మన నర్సన్నపేటలో ఒక అత్యంత ప్రాముఖ్యమైన చెరువుగా రాజుల చెరువు ఉంది. అటువంటి రాజుల చెరువు గత ప్రభుత్వం పూర్తిగా మరుగున పడిపోయి ఒక మంచినీరు కాదు కదా, పూర్తిగా బురద నీరుతో చేరిపోయి పూర్తిగా చెరువు అంతా కూడా పాడైపోయింది. అయితే 10 కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పుడు కూడాను ఒక్క రూపాయి కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు, ఒక్క రూపాయి కూడా గ్రౌండ్ అవ్వలేదు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే బొగ్గురమణమూర్తి గారు రాజుల చెరువునే మొదటి ప్రియారిటీగా పెట్టుకుని రాజుల చెరువు నిధులు తెప్పించి ముందుగా దాన్ని మొత్తం లెవెల్ చేసుకుని చుట్టూ ఒక walking track, at the same time ఒక డ్రైనేజ్ సిస్టమ్ పెట్టుకుని ఆక్యుపేషన్స్ కూడా కొంత వెడల్పు చేసుకుని ఒక మంచి చెరువును ఏర్పాటు చేసుకుని కంప్లీట్ అయితే చుట్టుపక్కల 4 వార్డులకి అసలు మంచినీటి కొరత అనేది ఉండదు. ఎందుకంటే రాజుల చెరువులో నీళ్ళు ఉంటేనే చుట్టుపక్కల 4 వార్డులు కూడా మనకి గ్రౌండ్ లెవెల్ వాటర్ ఉంటుంది. కాబట్టి మంచినీటి కొరత తీరడంతో పాటుగా ఒక మంచి పార్కు, ఒక మంచి ఆహ్లాదభరితమైన వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసుకోవడం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ మధ్య నరసన్నపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో వివిధ శాఖల అధికారులతో కూటమి శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి మరియు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గ్రామ కంఠంలో ఉన్న రాజుల చెరువుని చెరువు అని సంబోధించడం వల్ల కలెక్టర్ మండిపడ్డాడు.
సార్ యాక్చువల్గా గ్రామ కంఠమే సార్. ఇందులో చెరువు తాలూకా మార్కింగ్ ఎక్కడ రికార్డులో లేదు సార్. ఫిజికల్గా ఉన్నదైతే అలా ఉన్నారు సార్.
గ్రామ కంఠం
సార్.
సర్వీస్ ఎన్ని ఇయర్స్ అయింది?
యాక్చువల్ ఫిజికల్ పొజిషన్ చెప్పాను సార్.
అదే సర్వీసు ఎన్ని ఇయర్స్ అయింది?
38 years sir, 38 years
so ఎక్కడ పని చేయొచ్చు, ఎక్కడ పని చేయకూడదు తెలుసు కదా మీకు.
sir. తెలుసు సార్.
అప్పుడు ఎక్కడ పని చేయొచ్చు ఆయన.
That lady also was saying there is college in that cheruvu. ఎవరు ఇది చెప్తున్నారట? Who is saying that there is a cheruvu? ఇది నాకు బాగా తెలుసు, ఎందుకంటే there is NGT case on this. When we have done the survey also there is no cheruvu. మీరందరూ చెరువు ఉంది, చెరువు ఉంది, చెరువు ఉంది. ఈ రూమ్ లో ఒక 10 మంది కోర్టుకి వెళ్ళిపోతారు, చెరువు ఉంది ఈ రూమ్ లోనే వెళ్ళిపోతారు. మళ్ళీ చెప్తాను బాబు, అందరూ నేర్చుకోండి please. Once you have to do some work, మీరు ఆ పని ఎలా చేయకూడదు నాకు చెప్పకూడదు, పని ఎలా చేయాలి చెప్పాలి.
రాజుల చెరువుపై కలెక్టర్ స్థానిక పంచాయతీ అధికారిని వివరాలు అడగగా రాజుల చెరువు 13.58 సెంట్లు విస్తీర్ణంలో అందులో 4.31 సెంట్లు ఆక్రమణలకు గురైనట్టు, వాటిలో మొత్తం 395 షాపులు మరియు నివాస గృహాలు, అందులో కొన్ని వాటికి పట్టాలు ఉన్నాయని తెలియజేశారు.
రాజుల చెరువు అసలు అంటే ఏంటి, దాని ఎక్స్టెంట్ ఎంత అంటే రాజుల చెరువు 13.58 సెంట్లలోనైతే రాజుల చెరువు విస్తీర్ణం అయితే ఉంది. దాంట్లో 4.31 సెంట్లు అయితే ఎంక్రోచ్మెంట్ అయి ఉంది. ఆ ఎంక్రోచ్మెంట్లో కర్రతో నిర్మించిన షాపులు 56, రేకులతో నిర్మించిన షాపులు 124, తాత్కాలికంగా 3, ఆర్సీసీతో నిర్మించినవి 1 మరియు నివాస గృహాలు 198 మరియు గవర్నమెంట్ బిల్డింగ్లు 13, మొత్తం 395 అయితే నిర్మాణాలు రాజుల చెరువు చుట్టూ ఎంక్రోచ్మెంట్ అయితే ఉన్నాయి. దాంట్లో 198 నివాస గృహాలకి పట్టాలు అయితే ఉన్నాయి. వాళ్ళు శాశ్వత నివాసం అయితే ఏర్పరచుకొని ఉన్నారు. ఇదే విషయమే గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తే ముందుగా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళని అక్కడ బౌండరీ సెట్ చేసి దానికి సర్వే చేసి పంచాయతీ వాళ్ళకి అక్కడ ఫోల్లు అయితే వాకింగ్ ట్రాక్కి ఫోల్లు అయితే వాళ్ళు నిర్దేశించిన సర్వే చేసిన ప్రదేశంలోన ఫోల్లు అయితే పాతమని చెప్పారు. ఇది పంచాయతీ లెవెల్లో చేయమన్నారు. తర్వాత సమగ్ర నివేదిక అయితే 15 డేస్లోన లేదా 20 రోజుల్లోన గౌరవ కలెక్టర్ ఆఫీస్కి అయితే నివేదిక సమర్పించమని అయితే అన్ని డిపార్ట్మెంట్ల వారికి చెప్పి ఉన్నారు.
రాజుల చెరువు మాట తరువాత సంగతి. అభివృద్ధి చేసిన గోరువాని చెరువు వినియోగానికి నోచుకొని నరసన్నపేట ప్రజలు. రాజుల చెరువు మాట తరువాత సంగతి. అభివృద్ధి చేసిన గోరువాని చెరువు వినియోగానికి నోచుకోని నర్సన్నపేట ప్రజలు. గోరువాని చెరువు నేడు చాలా దుర్భరంగా మారింది. గోరువాని చెరువు గట్టు అసాంఘిక కార్యక్రమాలకు, గంజాయి ముఠాకు అడ్డాగా మరియు తాగుబోతుల నిలయంగా నేడు మారింది. చెరువు నీరు వ్యర్థాలతో నిండి దుర్భరకరమైన వాసన వెదజల్లుతుంది. కనీసం ఈ చెరువునైనా బాగు చేస్తే మంచిదని పట్టణ ప్రజలు ఆశిస్తున్నారు.
గోరువాని చెరువు ఇది ఎంతో చారిత్రాత్మక విషయం కలిగినటువంటి ఈ చెరువు. కానీ ఒకానొకప్పుడు ఈ చెరువు అనేక కార్యక్రమాలకు ఒక నెలవై వస్తుంది. గోరువాని చెరువు ఒక దైవ సంబంధమైనటువంటి కొలనుగా ఉండేది. కానీ ప్రస్తుతం ఈ చెరువు యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఇప్పుడు యొక్క పరిస్థితి గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే చెరువులో ఉండేటటువంటి నాచు అయితేనేమి, ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలు అనేక రకాల వ్యర్థాలు తెచ్చి అందులో పడేయడము. ముఖ్యంగా దీనికి గల కారణం ఏమిటి అంటే చెరువు యొక్క నీరు ముందు శుభ్రంగా ఉంటే ఎవరైనా చెత్త వేయడానికి వెనకాడుతారు. కానీ ఇటువంటి పరిస్థితి గోరువాని చెరువుకి మరి వస్తుందని అనుకోలేదు. కాబట్టి ఎప్పటికైనా అధికారులందరూ కూడా గోరువాని చెరువుపై ఒక దృష్టి పెట్టి అనేక విషయాల్లో ఈ చెరువు ఎంతోమందికి ఎంతో ఉపయోగకారిగా ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు దీని యొక్క పరిస్థితి మీరందరూ కూడా ప్రత్యక్షంగా వచ్చి మా భవానీపురంకి సోమవారం సంతకి ఆనుకున్నటువంటి ఈ చెరువు యొక్క ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి అధికారులు ఈ చెరువుపై ఒక దృష్టిని పెట్టి చెరువును శుభ్రపరిచేటటువంటి కార్యక్రమం చేస్తారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నరసన్నపేట శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి చిరస్థాయిగా నిలవాలనుకుంటే ఈ చెరువులను అభివృద్ధి చేయగలిగితే చిరస్థాయిగా నిలుచుంటారు. నర్సన్నపేట ప్రజానీకానికి రాజుల చెరువు అభివృద్ధి అందని ద్రాక్షగా ఉంటుందా, అందిన పులుపుగా ఉంటుందా? కూటమి శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి రాజుల చెరువు అభివృద్ధి చేయగలిగితే చిరస్థాయిగా నరసన్నపేట ప్రజానీకం గుండెల్లో నిలుపుకుంటారు. ఆ పని ఈయనైనా చేయగలరా? అసలేం జరుగుతుంది వేచి చూద్దాం. ఈ రెండు చెరువులను ఇప్పటికైనా ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందా లేదా, అసలేం జరుగుతుంది వేచి చూద్దాం.